లాస్ట్లో ఉన్నాం సార్. మాకు అందుకే కొంచెం రక్షణ కల్పించండి సార్. దయచేసి ఎస్పీ గారికి ఇదే కోరుకుంటున్నాం sir. YPR home town Aspari road sir. SP గారికి ధన్యవాదాలు సార్. ఇక్కడ తెల్లవారుజామున 5 గంటలకి వైపీఆర్ కాలనీలో 5 ఇండ్లలో దొంగతనం జరిగింది సార్. మాకు పోలీసు రక్షణ కావాలి సార్. మాకు ప్రాణహాని ఉంది. విలువైన వస్తువులు ఇంట్లో పెట్టి ఎక్కడికి పోలేకున్నాం సార్. హాస్పిటల్కి ఎక్కడ కూడా పోలేకున్నాం సార్. దయచేసి మాకు పోలీసు రక్షణ ఇవ్వండి సార్.
ఏ ఏరియా అది?
YPR colony, Aspari road.
Hospital. దాదాపు ఏమేమి పోయిందండి, ఏమన్నా తెలిసిందమ్మా?
సార్, ఇంకా అదైతే ఇంకా ఎంక్వైరీ చేయలేదు సార్. వాళ్ళంతా ఊర్లకు పోయినారు సార్. వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది సార్.
వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారమ్మా మీరు ఏరియా వాళ్ళు?
చేసినాం సార్.
ఏమన్నారు వాళ్ళు?
వస్తున్నారు సార్. లాంగ్ పోయినారు సార్. ఇక్కడ ఒంగోలు ఆ సైడ్ అంతా పోయినారు సార్.
అందరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినారు.
ఇచ్చేసినారు సార్.
మీరు రక్షణ కోరుతున్నారు.
రక్షణ కోరుతున్నాం సార్. సీసీ కెమెరాలు కూడా పెట్టాలి సార్ మాకు. దయచేసి అదే ఎస్పీ గారిని ఇదే కోరుకుంటున్నాం సార్.
నిన్న పోలీసులు వచ్చారమ్మా?
వచ్చారు సార్.
ఏమన్నారమ్మా?
అదే అంతా చూసుకొని పోయినారు సార్. అదే ఏం మాట్లాడతాం తర్వాత అన్నారు సార్.
అంతే. మీ పేరమ్మా?
ఏవి లక్ష్మీ పారిజాతమ్మ, Adoni sir.